పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యాకోబు 1:5. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. దేవునికి స్తోత్రం. జ్ఞానము లేదా? దేవుణ్ణి అడుగు. గద్దిస్తాడు అనుకోవద్దు. దేవుడు మహాకృపగలవాడు కనుక నిన్ను గద్దించనే గద్దించడు. ధారాళంగా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానంతో చక్కగా జీవించు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.